అని చేస్తాడంట.
ఇగో అండి గొబ్బెమ్మలు. ఇలా ముగ్గులు, రేగు పండ్లు, పప్పులు అవన్నీ వేసి పెడతారు. మేము పప్పులు ఏమీ వేయలేదు, ఓన్లీ రేగు పండ్లు ఒకటే వేసినాం. బగారా అన్నంలోకి ఏమేమి పడతాయి? పచ్చిమిరపకాయలు, ఆనియన్, కరివేపాకు. నేనైతే ఇగో ఇట్లా రిల్లి పెట్టుకుంటా, రిల్లి ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటా, నీట్గా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. Welcome back to our channel Haritha vlogs. ఈరోజు సంక్రాంతి పండగ కదా, ముందుగా మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఈరోజు మేము ముగ్గులు వేసినాము చూడండి. మా ముగ్గు చూడేలా వచ్చింది. పక్క జరనండి కొంచెం.
కైట్ ఇది.
అగో మా అంశు నిన్న కైట్ వేసినాం కదా, అందుకే మళ్ళీ ఈరోజు కూడా కైట్ కైట్ అంటున్నాడు, మళ్ళీ కైట్ వేస్తున్నాము.
నిన్న
ఇది మా అంశు. నువ్వేనా డాడీ? అంశు నువ్వేనా? బాగున్నది. ఇగో కైట్ పట్టుకొని కైట్ ఎగరేస్తున్నాడు. చూడండి మా ముగ్గు బాగా వచ్చిందా? ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది, మీరందరు కంటిన్యూ అవుతుంది చూడండి, ఓకేనా? ఇప్పుడు సంక్రాంతికి అందరూ గొబ్బెమ్మలు పెడతారు కదా, ఇంగోయండి మా ఇంటి గొబ్బెమ్మలు ఇవి. ఇవి సంక్రాంతికి పెడతారు. మేము ముగ్గులో పెడతాము, కడప మీద పెడతాం అన్నమాట. ముగ్గులో చూపిస్తానండి. ఇగో అండి గొబ్బెమ్మలు. ఇలా ముగ్గులు, రేగు పండ్లు, పప్పులు అవన్నీ వేసి పెడతారు. మేము పప్పులు ఏమీ వేయలేదు, ఓన్లీ రేగు పండ్లు ఒకటే వేసినాము.
కింద పెట్టిది.
చూసాను. ఇగో మా ఇంట్లో అయితే హడావిడి స్టార్ట్ అయిపోయింది, పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా మా స్నానాలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు మేము చాయ్ తాగుతున్నాము. మీరు తాగిరా చాయ్? మేమైతే తాగుతున్నామండి, మీరు కూడా తాగేసేయండి. ఎందుకంటే ఇప్పుడు పని చేయాలి కదా, ఇంట్లో ఎవరు లేరు కదా, అన్నం వండాలి, కూర వండాలి. ఈ చిన్నవాడు ఉంటే చేయనియడని వీని పొలం దగ్గరికి పంపిస్తా. పోవాలే, తాతయ్య వస్తాడు, బావి దగ్గరికి పోవాలి. ఇగో చాయ్లో మురుకులు వేసుకొని తాగుతున్నాం. తాగు. ఖాళీ నాది. హాయ్ చెప్పు వాళ్ళకి, హ్యాపీ సంక్రాంతి అను. హ్యాపీ సంక్రాంతి.
ఇంకా అననీక రాదండి. చిన్న చిన్న వర్డ్స్ అయితే చెప్పంగానే అంటున్నాడు. ఇంకా ఈ పెద్ద పెద్ద పదాలు ఇంకా ఆయనకు నోరు తిరుగుతలేదు. జర ఇప్పుడిప్పుడే ఈ పండగ అయిపోగానే మా చిన్నగాని సంక్రాంతి అయిపోగానే అంగన్వాడికి పంపిద్దామని డిసైడ్ అయిపోయినాం. ఇంకా ఇంటికాడ ఉంటే కోతి శాతలు కొంటె పనులు ఎక్కువ అయిపోయినాయి ఈ మధ్య. అందుకే సంక్రాంతి అయిపోగానే ఇక పంపిస్తాము. ఇక అంగన్వాడీ పంపించి బగారన్నానికి బియ్యము కడిగి పెడతా. మాకైతే ఆవిడ 4 గ్లాసులు తీసుకుంటాం మేము. ఈరోజు కొంచెం బగారన్నం కాబట్టి 5 గ్లాసులు పోసి నానబెడతా. ఇవి నానేంతలోపు మనము ఇవి నానేసరికి ఈ రైస్కి కావాల్సిన పచ్చిమిర్చి, ఆనియను అవన్నీ కట్ చేసుకున్నాము. జస్ట్ ఇలా ఇగో ఏ బగారన్నంలోకి ఏమేమి పడతాయి? పచ్చిమిరపకాయలు, ఆనియన్, కరివేపాకు. నేనైతే ఇగో ఇట్లా రిల్లి పెట్టుకుంటా. రిల్లి ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటా. నీట్గా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మనం అప్పుడే మేము బావి దగ్గర నుంచి అప్పుడే తెంపుకొస్తాం కదా. ఇక చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, అసలు బూజు పట్టదు. ఇలాంటి ఒక స్టీల్ బాక్స్లో కానీ కవర్లో కానీ స్టోర్ చేసుకుంటే ఒక వారం 10 రోజులు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఫ్రిడ్జ్ కూడా ఏం అవసరం లేదు కరివేపాకుకి, మంచిగా ఉంటుంది. ఇంకా పచ్చిమిరపకాయలు కోస్తాను నేను. ఇక ఇట్లా నిలువున చీరి వేసుకున్నా ఎందుకు అనొచ్చు. ఇంకా చూడండి, ఇది పెద్ద సైజ్ ఆనియన్ ఒక్కటైతే మంటలేస్తాయి, అబ్బాయితుంది. నా వెనకాల దాచుకుంటున్నా డాడీ, నా వెనకాల ఉన్నా వస్తుందా? కళ్ళు మంటలేస్తున్నాయని ఇగో నా వెనకాల దాచుకున్నాడు. కాదండి, పుదీనా, కొత్తిమీర దీన్ని అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. కూరలో వేసేటప్పుడు తెంపేసేస్తాను. సో ఇంక చూడండి, ఈ మొత్తం మీద అయితే రైస్ పెట్టేస్తున్నా. ఇంకా మా డాడీ మటన్ తేవడానికి పోయిండు. ఇక మా చిట్టోడు కూడా ఏమంటే ఇక పోతాడు అనమాట. ఆయిల్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో నేను సాజీర వేస్తా, కొంచెం కలర్ చేంజ్ కావడానికి. మరి బగారన్నం అంటే వైట్గా ఉంటుంది కదా, కలర్ చేంజ్ కావడానికి సాజీర వేస్తా, చూపిస్తా చూడండి. సాజీరా, ఇది బిర్యానీ ఆకు, ఇగో అండి. కొంచెం ఆయిల్ ఉన్నది, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను కరివేపాకు ఆయిల్లోనే వేస్తాను, ఎందుకంటే మంచిగా ఫ్రై అవుతుంది. జరా చిన్నపిల్లలు తినరు కదా, పచ్చివాసన లాస్ట్కి వేస్తే పచ్చివాసన వస్తే తినరు. ఇట్లుంటే వాళ్ళకు పచ్చివాసన అనేది రాదు, నూనెలో ఫ్రై అవుతుంది కాబట్టి మంచిగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా కరివేపాకు తింటే హెయిర్ గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది. నేనైతే ఇలానే తింటాను, మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. రైస్ అయితే పోసు అయితే అయిపోయింది. ఇందులో వాటర్ పోసిన, ఇది మసిలిన తర్వాత రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకుని కర్రీ చేసుకోవడమే. ఇంకా మటన్ కూడా అవుతుంది. రైస్ అయిపోయింది అనమాట, మటన్ అవుతుంది. ఇగో ఇప్పుడే తెచ్చిర్రు మటన్, పొయ్యి మీద వేసేసిన. ఇంకా మటన్లకి టమాటా దోసకాయ వేస్తాం మేము, చాలా బాగా అవుతుంది. ఉప్పు కారం అంత వేసేసిన, ఎసరు కూడా వేసిన. ఇప్పుడు ఉడకబెడుతున్నా కుక్కర్లో కాబట్టి ఇవన్నీ వేసేసి మూత పెట్టేస్తా. ఈ గిన్నెలు చికెన్ ఇలా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు KFC chicken try చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చికెను, ఇది వచ్చేసి కార్న్ఫ్లవరు, ఇది వచ్చేసి మైదా. ఈ రెండు అనేటివి సమానం, చెరి సమానం తీసుకోవాలి. ఈ బౌల్లో అదంతా నేను కలిపేసుకుంటాను. ఇంకా ఇందులో మైదా కొంచెం ఎక్కువనే పడుతుందండి. దానికి సరి సమానంగా కార్న్ఫ్లవరు, ఈ రెండింటిని మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం మసాలా పౌడర్ లాంటిది మసాలా వేసి ఇది కలిపేసి పక్కకు పెట్టేసుకోవాలి కోటింగ్కి. ఇంకో చికెన్లో వచ్చేసి కాస్తంత కారం, సాల్ట్ కొంచెం టేస్ట్కి సరిపడా. అట్నే ఇందులో కూడా పౌడర్లో కొంచెం కారం అన్నమాట. ఇందులో కూడా సాల్ట్ వేసి ఇది ఇట్లా కలిపేసి పెట్టుకోవాలి.
ఇవి ఇట్లా కలుపుకోవాలి ముక్కకు పట్టేటట్టు మంచి. కారం వేసి కలుపుకున్న తర్వాత కొంచెం నిమ్మ రసం అన్నమాట, ఒక్క సగం పచ్చి అయితే సరిపోతుంది. మా కారం చూసి భయపడకండి, అది కలరే అట్లుంది కానీ కారం లేదనమాట. నేను కొద్దిగా అంత వేసేసరికి మస్తు కలర్ వచ్చేసింది. ఇలా ముక్కకు పట్టేటట్టు మంచిగా ఇట్లా కలుపుకొని దీన్ని ఒక 10-15 మినిట్స్ పక్కకు పెట్టేసేయాలన్నమాట. పక్కకు పెట్టేసేయాలి. మంచిగా ఎంత మంచిగా వీలైతే అంత మంచిగా ముక్క ఇట్లా కలుపుకోవాలి. ఇది వచ్చేసి 2 ఎగ్స్ అన్నమాట. ఇందులో కొట్టి 2 ఎగ్స్ వేసిన ఇందులో. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇది 15 మినిట్స్ మనం పక్కకు పెట్టినాం కదా, ఈ ముక్కని ఇట్లా తీసుకొని వచ్చి ఇందులో ఇట్లా పట్టియాలి మంచిగా. ముక్కకి పిండి అనేది ఇట్లా రబ్ చేయాలి మనము. ఎంత వీలైతే అంత రబ్ చేయండి, కోటింగ్ సరిగ్గా మంచిగా రావాలి కదా. ఎంత వీలైతే అంత రబ్ చేసి దీన్ని ఒకసారి ఇగోండి, ఇది ఈ ఎగ్ దాంట్లో డిప్ చేయాలి. ఒక 30 సెకండ్స్ అంతే, ఎక్కువ అవసరం లేదు. ఇంగో ఇంత డిప్ చేసి మళ్ళీ పౌడర్లు వేసి దీన్ని ఇట్లా అక్కడిక్కడ అనేసి పక్కకు పెట్టేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ అన్ని ముక్కలు చేసుకోవాలండి. ఇగోయండి అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇంకా బౌల్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇది కాగిన తర్వాత వీటిని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలి. తెలుసు కదా ఎంత. ఇవి ఫ్రై అయినాయి. ఇంగో ఇలా ఫ్రై అయినాక వీటిని తీసేసుకోవాలి. ఫ్రై అయినాక తీసుకొని కొంచెం చల్లబడితే కలర్ చేంజ్ అయిపోతుంది.
సూపర్గా వస్తున్నాయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? మా కేఎఫ్సి అయితే రెడీ అయిపోయిందండి. అబ్బబ్బబ్బబ్బా, ఎంత బాగుందో అసలు. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉందండి. నేను టేస్ట్ చూసి రివ్యూ ఇస్తున్నాను. ఎంత బాగా వచ్చిందంటే అసలు చెప్పలేను. మీరు ట్రై చేసుకొని కామెంట్ చేయండి ఇంకా, ఓకేనా? ఇప్పటికైతే నా వంట పని అదంతా కంప్లీట్ అయిపోయింది. టైం 12:30 అవుతుంది. ఇంకా ఆగలేక అన్నం పెట్టుకున్నాను, తినేసేయాలి. మా వాళ్ళు వచ్చినాక అలా పెడితే ఇంకా హాఫ్ అన్ అవర్ అవుతుందంట వాళ్ళు వచ్చేసరికి. ఇప్పుడు తిన్నారా? తింటే కామెంట్ చేయండి. నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్. మా అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను, ఓకేనా?
మా నందు ఒక్కతే వచ్చింది ఇప్పుడు, ఇంకా మా అమ్మ కూడా రాలేదు. 2:30 అవుతుంది. ఆమె 2:30కి ఇప్పుడు తింటుంది. అగో మా అమ్మ వచ్చింది, మా డాడీ కనిపిస్తుందా? ఎవరు వచ్చిర్రు నానా? అమ్మమ్మ వచ్చిందా? టైం ఎంత అవుతుందంట? ఆమె తిన్నావా అని అడుగు. తిన్నారా?
అయితే ఏం చేసావా? కా టమాటా బాక్సులు ఒకటే తెంపేసి వస్తా అంటేగా. మరి వండినాక ఇంత అన్నమన్న పెట్టి పంపిస్తుంటిగా.